హితోపదేశం నుంచి వచ్చిన ఓ పురాతన హెచ్చరిక కథ ఇది. చూద్దాం దీని నుంచి ఏం నేర్చుకోవచ్చో.
ఈ కథ వెనుక ఉన్న హెచ్చరిక ఒక్కటే, గుడ్డిగా నమ్మితే ఎలాంటి ప్రమాదం ఎదురవుతుందో ఇది చెబుతుంది.
అసలు నీతి ఇదే. ఈ మాట ఎందుకంత ముఖ్యమో మనం ఇప్పుడు వినబోయే కథలో చాలా స్పష్టంగా తెలుస్తుంది.
కథ మొదలయ్యేది భాగీరథీ నది ఒడ్డున ఉన్న ఓ పర్వతం మీద. అక్కడంతా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తోంది. అక్కడే మనకు జరద్గవం అనే ముసలి గ్రద్ద కనిపిస్తోంది. పాపం వయసైపోవటంతో వేటాడే శక్తి కూడా లేదు. అక్కడి పక్షులతో దానికి ఒక ఒప్పందముంది. పక్షులు ఆహారం పెడతాయి, బదులుగా గ్రద్ద వాటి పిల్లలకు కాపలా కాస్తుంది. కాని ఆ ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదు. ఓ పిల్లి వచ్చింది చెడు ఉద్దేశాల్తో.
పిల్లల అరుపులు విన్న గ్రద్ద వెంటనే పిల్లిని అడ్డుకుంది. ఇక్కడ్నుంచి వెళ్ళిపో, లేదంటే చాలా చెడుగా ఉంటుంది అని హెచ్చరించింది.
చూశారుగా ఈ రెండింటి మధ్య ఎంత తేడా ఉందో? ఒకటి దయగలది, రెండోది జిత్తులమారిది.
కాని పిల్లి భయపడలేదు. పైగా తన నాటకాన్ని మొదలుపెట్టింది. అమాయకంగా నటిస్తూ గ్రద్దను బురిడి కొట్టించాలని చూసింది.
గ్రద్దకున్న దైవభక్తిని అడ్డం పెట్టుకుంది. తానో వినయమున్న శిష్యురాలినని, ధర్మం నేర్చుకోడానికి వచ్చానని చెప్పింది.
ఇక ఇక్కడి నుంచి పిల్లి తన మాటల గారడీ మొదలుపెట్టింది. తన స్వార్థం కోసం శాస్త్రాలనే వక్రీకరించి చెప్పసాగింది.
చెట్టును నరికేవాడికి కూడా అది నీడనిస్తుంది కదా అంటూ ప్రకృతి నుంచి ఉదాహరణలు ఇచ్చింది. దాంతో గ్రద్ద అనుమానం తగ్గింది.
ఇది మామూలు మాట కాదు, ఒక రకంగా బెదిరింపు. తనను కాదంటే గ్రద్దకే పాపం తగులుతుందని పరోక్షంగా చెప్పింది.
పిల్లి మాటలకు గ్రద్ద మనసు కరిగింది. అయినా తన భయాన్ని చెప్పింది. పిల్లులు మాంసం తింటాయి కదా, ఇక్కడ పక్షిపిల్లలున్నాయి అని. ఇంకా దారుణమేంటంటే అహింసే పరమధర్మం అని చెప్పింది. ఓ మాంసాహారి నోటినుంచి ఆ మాటలు రావటం ఎంత విడ్డూరమో కదా. ఇక ఆ చివరి మాటలతో గ్రద్ద పూర్తిగా నమ్మేసింది. తన అనుమానాలన్నీ మాయమైపోయాయి. అంతే, పిల్లి ప్లాన్ వర్కౌట్ అయింది. రక్షకుడే తెలియకుండా వేటగాడిని ఇంట్లోకి పిలిచింది. అలా ఆశ్రయం పొందిన ఆ ద్రోహి మెల్లగా తన అస్సలు రంగు బయటపెట్టింది. కథ విషాదకరంగా మారింది.
తమ పిల్లలు కనిపించకపోయేసరికి తల్లిపక్షులు ఏడవటం మొదలుపెట్టాయి. ఇంతలో ఆ జిత్తులమారి పిల్లి అక్కడనుంచి జారుకుంది.
సో అసలేం జరిగిందంటే, ముందు నమ్మకంతో ఆశ్రయమిచ్చారు. తర్వాత ద్రోహం జరిగింది, సాక్ష్యాలు దొరికాయి, కాని నింద అమాయకుడిపై పడింది. చివరికేమైంది? మోసపూరిత మాటలు నమ్మిన గ్రద్ద దయ దాని ప్రాణాలనే తీసింది. పాపం అమాయకత్వానికి శిక్షపడింది.
చూసారుగా, కథ మళ్లీ మొదటికే వచ్చింది. ఆ హెచ్చరిక వెనుక ఉన్న అసలు అర్థం ఇప్పుడు స్పష్టమైంది. ఈ ప్రాచీన కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. దయకి జాగ్రత్తకి మధ్య గీత ఎక్కడ గీయాలి?